ఇంత కరెక్ట్ గా దొరుకుతావు అనుకోలేదురా. ఇప్పుడు చూపించరా నీ పవర్ ఏంటో.
డానీ ప్లీజ్, గొడవద్దు.
చూడురా చూడు, మండుతుందిరా. అద్దంలో చూసినప్పుడల్లా గుండె మండుతుందిరా. ఈ రోజు నిన్ను వదిలిపెట్టాను.
ఓకే, రేపు వస్తాను. ఇప్పుడు వదిలేయండి, చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నాను.
వాడు మ్యూజిక్ కాంపిటీషన్కి వెళ్తున్నాడు కాబోలరా.
అలాగా, ఇప్పుడు పట్టుకుంటేనే కిక్ రా.
The final call for victory boys, Mister Vasu.
ఇన్నాళ్ళు నన్ను వెధవం చేసి నాతో ఆడుకున్నాడు వాడు. మనతో చదువుతున్నానని చెప్పి మ్యూజిక్ ట్రూప్ వేసి తిరుగుతున్నాడు. ఇంతకాలం వాడు చదవలేక పాస్ అవట్లేదు అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది చదవలేక కాదు, చదవటం ఇష్టం లేక పాస్ అవట్లేదని. ఈ రోజు నా కళ్ల ముందే నడి రోడ్డు మీద ఉన్న పట్టుకుని స్ట్రీట్ రౌడీలా కొడుతున్నాడు. వాడు నా కొడుకు కాకపోయి ఉంటే ఈ పాటికి అరెస్ట్ చేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తుండేవాళ్ళు. ఇవి చూడటానికా మనం ఇక్కడికి వచ్చింది?
నాన్న నేను చెప్పే
వినను, విన్నా నమ్మను, నమ్మినా క్షమించను. ఎందుకంటే నువ్వు తప్పు చేయలేదు, మోసం చేశావు. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. పోరా, బయటికి పోరా.
ఏమండి, ఎదుగున కొడుకును పట్టుకుని ఏంటండి ఆ మాటలు? మీరు బయటికి గంటే అంత తప్పు వాడు ఏం చేశాడండి?
ఇంతకంటే ఏం చేయాలి? నా కొడుకు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతాడని కనిపించిన వాడికల్లా చెప్పుకుని తిరిగాను. ఇప్పుడు ఎవడైనా అడిగితే ఏం సమాధానం చెప్పను? ఒక కానిస్టేబుల్ కొడుకు ఐపీఎస్ అయ్యాడు, వీడెవలాడా? తలుచుకుంటేనే గుండె మండిపోతుంది. నన్ను మోసం చేస్తాడా వాడు? వద్దు, ఇలాంటి కొడుకు నాకొద్దు. పోరా, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు. నాకు సంబంధించినంత వరకు పది నిమిషాల క్రితమే నా పెద్ద కొడుకు చచ్చిపోయాడు. Get out!
అసలు దివ్య మీ ఇంటికి ఎందుకు వెళ్ళిందిరా?
హాస్టల్లో ఫీజు కట్టలేదని పంపించుంటారు. అలాగే.
దివ్య వాళ్ళకి సెమిస్టర్ ఎగ్జామ్స్ మొన్నే అయిపోయాయి.
దివ్యకి మా ఫ్యామిలీకి సంబంధం ఏంట్రా?
ఫ్యాన్స్ చేస్తే లైట్ వెలగదమ్మా.
అంటే ఈ క్వశ్చన్ మమ్మల్ని కాదు ఆన్సర్ చెప్పి వాడిని అడగమంటున్నాడు.
మొగుడు చెప్తారేటి? ఏ సంధ్య, ఏంటి ఆటో సరిగ్గాడు?
రేయ్, నువ్వు వచ్చి ఆడరా.
తమ్ముడు ఎలా ఉన్నావురా?
నువ్వు ఇంట్లో లేవుగా, బానే ఉన్నాను.
అన్నయ్యతో అలా మాట్లాడడం తప్పు కదరా.
అసలు నీతో మాట్లాడడం తప్పని డాడీ చెప్పారు. నేనేదో మంచోడు కాబట్టి ఏదోలా మాట్లాడేస్తున్నాను.
సెల్లు రే ఎవరిచ్చారా?
దివ్యని నా ఫ్రెండ్, నీకు తెలియదులే. ఏంటి బోర్ కొడుతుందా? నో యార్, నేను ఇప్పుడు రావడం కుదరదు. Please try to understand me Divya, I'm very busy. సినిమాకా? రేపైతే ఓకే.
నీ టైం రా రే.
Okay bye. అవును ఏం చెప్తున్నాను?
దివ్యాని ఎవరో అమ్మాయితో.
ఆ మన ఇంట్లోనే ఉంటుంది. అబ్బో అరుణ్ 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 అని తెగ విసిగించేస్తుంది. పొద్దు నుంచి ఏడో ఫోను.
దివ్య మనకేమొద్దురా?
దివ్య అవన్నీ నీకెందుకు? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే happy birthday to you, happy birthday to my brother. ఏంట్రా అలా చూస్తావు? ఆగస్ట్ పద్నాలుగు ఇవాళ నీ బర్త్డే.
ఈరోజు ఆగస్ట్ పదమూడు కదా.
రేపు నువ్వు ఇంట్లో ఉంటావు, అందరితో కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తావు. అది చూసి అదృష్టం నాకు లేదు కదా.
ఎందుకు చూడలేవు? సైట్ వచ్చిందా?
డాడీతో ఫైట్ అయిందిగా.
అయితే
ఏంట్రా ఏం తెలియనట్టు అడుగుతావు? ఆయన ఉంటే నేను ఇంట్లోకి రాను కదా.
ఇంట్లో ఏంటి, ఊళ్ళోనే లేరు.
లేడా?
అవును, కరీంనగర్ వెళ్ళారు, రెండు రోజుల దాకా రారు.
అది ముందే చెప్పచ్చు కదా. చెత్తనాయలా.
అదేంట్రా ఇందాకే మీ డాడీని ఇంట్లో చూశాను, ఊర్లో లేరని అబద్ధం చెప్పావేంటి?
ప్రతీకారం. నన్ను ఎన్నిసార్లు ఏడిపించాడు వాడు, ఈ రోజు వాడు అయిపోతాడు.
బాబు
తాతయ్య, రేపు నా తమ్ముడు బర్త్డే, వాడికి మీ ఆశీస్సులు కావాలి. నన్ను ఎలాగో ఇక్కడ ఎవరు పట్టించుకోరు, కనీసం నువ్వైన వాడిని. ఏంటి ఎలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు? ఏంటి ఆయనతో గొడవ పడితే నాతో మాట్లాడవా?
లేదురా,
వద్దు, అంతొద్దు. ఏంటి కన్న కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడని బాధ అసలు కనపట్లేదు? పట్టు చీర నగలు హ్యాపీ హ్యాపీగానే తిరుగుతున్నావు.
బయటికి వెళ్తున్నావు బయటికి వెళ్తున్నావురా.
అంటే నన్ను పంపమంటావా?
అయ్యో ఎందుకురా అలా మాట్లాడతావు? రా లోపలికి రా రా.
ఆ చుడిదారు
మీ డాడీ ఫ్రెండ్ శ్రీనివాసరావు
ఎవరు? నాన్న కదిలిస్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ సీను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తుంటాడు. ఆయన కూతురా అమ్మాయి?
తెలుసా?
ఇప్పుడేగానే చెప్పావు, ఇప్పుడేగానే చెప్పావు.
ఆ ఎప్పుడు నేను చెప్పడమే. లాస్ట్ ఇయర్ వైజాగ్ లో మన ఇంటికి కూడా వచ్చారా. నువ్వు ఎప్పుడైనా ఇంట్లో ఉంటేగా తెలిసేది.
అవును, ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకుంటుంది?
వాళ్ళ నాన్న అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటున్నారా. ఈ పిల్ల ఒక్కతే హాస్టల్లో ఎందుకని మీ నాన్న ఇంటికి తీసుకొచ్చారు. చాలా మంచి పిల్లరా, మహాలక్ష్మిలా ఉంటుంది.
కొడుకుని బయటకు గెంటేసి ఆస్ట్రేలియా నుంచి ఆఫ్రికా నుంచి పిల్లల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని లక్ష్మీ సరస్వతి అని పోషిస్తున్నారనమాట.
అది కాదురా.
ఏది కాదు?
అది
ఏది అసలు? మీ ఆయన బిలు ఇప్పుడు, మీ ఆయన బిలు బిలు కమాన్ అయితే కమాన్ కాల్ కాల్ కాలం అయితే ఏంటి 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 పైన చూస్తే వచ్చేస్తాడు ఆయన. ఎక్కడి నుంచి వస్తాడు?
కమలా రెడీయా?
చెప్పాను, ఎప్పుడే చెప్పాను. రే రే బాబు
చూస్తే ఉతికేస్తాడమ్మా.
కమలా, ఏంటి కింద అరుపులు వినిపిస్తున్నాయి?
ఏం లేదండి, టీవీలో పిన్ని సీరియల్ చూస్తున్నాను.
అలాగా, సరే పద.
ఏమండి, రిసెప్షన్ కి నేను రావాలా?
ఏంటి వేళాకోళమా? నోరు మూసుకునిరా. ఏమా, అన్ని డోర్ లాక్ చేసావా? ఈ డోర్ కూడా లాక్ చేసిరా.
Okay daddy.
కమలా,
ఆ వస్తున్నానండి.
ఎవరిది బైక్? ఎవరిది బైక్?
అరుణ్ ఫ్రెండ్ దండి.
వాళ్ళు అప్పుడే బైకుల మీద తిరుగుతున్నారా? రాస్కెల్స్. రండి.
అమ్మయ్యా. ఈ రూమ్ లో ఉంటున్నావా దివ్య?
ఏంటి? ఎవడు? స్టిక్ స్టిక్ ఇప్పుడు వస్తా, త్వరగా.
ఓకే, రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి. కొట్టింది ప్లాస్టిక్ పైప్ తో కదా, దెబ్బ గట్టిగా తగలలేదు.
కరెక్ట్ సార్, నాకు అలాగే అనిపించింది. కానీ పేషెంట్ మాత్రం అమ్నీషియా పేషెంట్ ల గతం మర్చిపోయినట్టు బిహేవ్ చేస్తున్నాడు సార్.
అమ్నీషియానా?
నానా వాసు, ఏమైందమ్మా?
వాసు మావా ఏమైందిరా?
ఎవడరా నువ్వు?
నేనురా బీబీసీని.
బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషనా?
కాదురా, బొంగు బాలచందర్.
తక్కువ ఆడంటే అదవా, ఆ సంగతి వదిలే. నన్ను గుర్తుపట్టావా?
నువ్వెవరు?
బిల్ గేట్స్ ని.
నువ్వు అమెరికాలో కదా ఉండాలి.
ఈడు హాస్పిటల్లోనే ఉండాలి.
కరెక్ట్. అసలు ఏం జరిగిందండి?
ఈయన వాసు అని తెలియక నేను పైప్ తో కొట్టాను.
పైప్ తో ఎవరో వాటర్ కొట్టుంటారు కానీ మనుషులు కొడతారటనే.
ఎవరి హ్యాబిట్స్ వాళ్ళకుంటాయి, మనకెందుకు? ప్రజెంట్ కండిషన్ ఏంటండి?
గతం గుర్తు రావట్లేదు. ఆ ఏడు గుర్తు పెట్టుకోవాల్సిన గతం కాదులేండి.
ప్లీజ్ అండి, మీ పాత సంగతులు ఏమైనా గుర్తు చేస్తే ఆయన జ్ఞాపకం రావచ్చేమో.
మీరు బయటికి వెళ్తే మేము ట్రై చేస్తాం.
అలాగే.
ఏ మేము ఇక్కడ ఉంటే కుదరదా?
ఇదేమన్నా గాంధీ గారు ఆటోబయోగ్రఫీయా పది మంది ఉండగా చెప్పుకోవడానికి? లేకమ్మా
లే బయటికి.
అలాగే.
ఎలా రే సోనీ వాళ్ళు మళ్ళీ ఆడిషన్ టెస్ట్ చేస్తున్నారా? వీడికి ఎలా చెప్పాలి?
ఏ రియాక్షన్ రా?
రే, నేను ఇలా యాక్ట్ చేస్తున్నాను బయట చెప్పొద్దే.
నువ్వు యాక్టింగ్ చేయాల్సింది యాక్టింగ్ కాదమ్మా, సింగింగ్.
అది కాదురా, ఇలా యాక్ట్ చేస్తే ఇంకో వారం రోజులు ఇక్కడే ఉండొచ్చు. అప్పుడు దివ్య నా పక్కనే ఉంటుంది. అప్పుడు మా ఫ్రెండ్షిప్ కొంచెం డెవలప్ చేసుకోవచ్చు. చూసావా నాకేమైందో దివ్య అలా టెన్షన్ పడుతుందో.
నువ్వు చస్తే పోలీస్ కేసు అవుతుందని అమ్మాయి భయపడి చేస్తుంది.
Same feeling.
ఏమిటి గొడవ? ఎవరు మీరంతా?
డాక్టర్ గారు, మా వాసుకి ఏమైంది డాక్టర్ గారు?
ఏమీ కాలేదు.
ఏమీ కాకపోతే నన్ను ఎందుకు గుర్తుపట్టట్లేదు డాక్టర్ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు. అయినా ఒకసారి చూస్తే మర్చిపోయే ఫేస్ కాదే నీది.
డాక్టర్, మా వాసు మాలా మామూలు మనిషి కాలేడా? పోనీ మేలా
వెటకారమా? మీరేం కంగారు పడకండి, రేపటి నుంచి మీ వాడికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తాం.
ఈ రోజు నుంచి కుదరదా?
షాక్ అంటే నొప్పిగా ఉంటుందేమో డాక్టర్.
పిచ్చి కన్నా నొప్పి బెటర్ కదా.
కరెక్ట్.
సార్, మా వాసుని ఏం చేయకండి, కావాలంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
No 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 no, ఇలాంటి పేషెంట్స్ చూడడానికి బాగానే ఉంటారు, సమ్ టైమ్స్ గొంతు పట్టి కొరికేస్తారు.
నీ అబ్బా నిన్ను కొరుకుతాను రే.
మరేం చేద్దాం డాక్టర్?
మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే కరెక్ట్ గా ఉంటుంది. నువ్వు రామ్మా, కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి.
రే ఏంట్రా మెంటల్ హాస్పిటల్ అంటాడు?
నువ్వు అనుకున్నంత చందానంగా ఉండదు అక్కడ.
ఎక్కువ మాట్లాడి చంపేస్తాను, ఏదో ఒకటి చేయండి రా.
డాక్టర్, మీరు అన్నట్టు మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయడమే కరెక్ట్.
డాక్టర్, మా వాసుకి ఫిట్స్ వచ్చి తలని మంచానికి కొట్టుకుంటానండి బాబు.
ఫిట్సా?
అయ్యా,
గంటలో ఇన్ని రోగాలు వచ్చిన పేషెంట్ ని నా సర్వీస్ లో నేను ఎప్పుడూ చూడలేదు. పదండి పెడదాం.
పదండి.
డాక్టర్, జస్ట్ ఇప్పుడే నార్మల్ అయ్యాడు సార్.
బాలు, బిల్ గేట్స్, నేను ఎక్కడున్నాను రా?
నార్మల్.
నాకేమైంది? ఈవిడ
దివ్య అని మీ ఇంట్లోనే ఉంటుంది. పాప చాలా మంచి అమ్మాయి.
అందుకే అందుబాటులో ఐరన్ రాడ్ ఉన్న ప్లాస్టిక్ పైప్ తో కొట్టారు.
ఓ హలో.
హలో, మనం ఆల్రెడీ చాలా సార్లు కలిసాం.
ఆ యా. అయ్యో
ఏమైందమ్మా?
తల తిరుగుతుందిరా. ఈ హాస్పిటల్ వాసనలు పట్టడం లేదు. ప్లీజ్ మన రూమ్ కి వెళ్ళిపోదాం.
I'll come in one minute.
Bed number three patient.
Excuse me sir, ఆయనకి మందులు రాసిస్తే మేము వెళ్తాం.
Yes. ఆయనకి మందులు రాసిస్తే సరిపోదమ్మా, పోలీసులకి కంప్లైంట్ కూడా ఇవ్వాలి. అర్థం కాలేదా? వాడికి ఏ జబ్బు లేదు. ఇలాంటి ఉత్తిత్ రోగాలకి ట్రీట్మెంట్ చేయడానికి నాకు టైం లేదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇలా హాస్పిటల్స్ మీద జోకులు వేసే వాళ్ళని భరించేంత ఓపిక లేదు. ముందు అతను తీసుకెళ్ళండి. Please continue doctor.
Sir.
మూడో బెడ్ పేషెంట్.
నేను అనుకుంటూనే ఉన్నా వీడు ఎలాంటిదో చేస్తాడని.
ఏ
మా డాడీ ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మామూలుగా కంటే ఇలా పేషెంట్ లో వచ్చాడు అనుకో సింపతి పెరుగుతుందని డ్రామా ఆడాడు. ఇవన్నీ నీకు కొత్తగానే మాకేం కాదు.
డాక్టర్ వెళ్ళిపోమన్నారండి.
Stop it! మీకు అసలు బుద్ధుందా? ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా? ఇదంతా నిజం అనుకుని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీరెంత చీప్గా బిహేవ్ చేస్తారనుకోలేదు.
అది కాదు,
ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. అరుణ్ పద.
అయ్యో వాసు, నీ బ్యాడ్ లక్ రా.
నా కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నారా?
వాసు అని ఒక అతను వెయిట్ చేస్తున్నాడు సార్.
యూస్లెస్ ఫెలో, కలవాల్సిన అవసరం లేదు చెప్పు.
Sir good morning sir. ఆ రోజు ఆడిషన్ రావడం కుదరలేదు సార్.
ఆడిషన్ చేసే సమయం ఐదు నిమిషాలు, నీకు ఆ టైం కూడా లేదా?
టైం లేక కాదు సార్, టైం బాగోలేదు సార్. ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్రూవ్ చేసుకుంటాను.
ఏమని లేటుగా రావడం మాకు హ్యాబిటేనా?
లేదు సార్, నాకు టాలెంట్ ఉందని. I'm sorry sir. Sorry sir. అది ఇవ్వండి సార్, నేను పట్టుకుంటాను.
నో నీడ్, నా బ్రీఫ్ కేస్ నేను పోసుకుంటాను.
పర్లేదు సార్, పర్లేదు, ఇవ్వండి సార్, ఏమనుకోండి sir, please Sir.
No no I said no no.
Vasu time sir, please sir, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఇవ్వు. నేను ఉద్యోగంలో చేరినప్పుడు కొన్న బ్రీఫ్ కేసు. ఛీ ఛీ ఛీ. ఓ
చూసుకోలేదు సార్. అయ్యో sir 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 మీరు ఒక్క ఐదు నిమిషాలు నేను చెప్పేది వినండి సార్. ఆ తర్వాత ఆడిషన్ రాకపోవడం కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు సార్.
అక్కర్లేదు, వినకపోయినా ఒప్పుకుంటాను.
Good joke sir. ఆ రోజు ఆడిషన్కనే బయలుదేరాను సార్. దారిలో ఫ్లైఓవర్ దగ్గర రెడ్ సిగ్నల్ పడిందండి. హైదరాబాద్లో అందరిలాగానే రెడ్ సిగ్నల్ పడినా ఆకుండా మేము వెళ్ళిపోయామండి. అదే టైంలో వెనక నుంచి కూడా వచ్చి గుద్దేశాడండి. అది అలా
వద్దు, ఇంకా నా జీవితంతో ఆడుకోవద్దు. మరొక్కసారి ఈ ఏరియాలో కనిపించావంటే న్యూసెన్స్ కేసు పెట్టి మరీ అరెస్టు చేయిస్తాను. పొద్దున్నే లేచి ఎవడి క్యాసెట్ విన్నాను, రాంగ్ ట్యూన్స్.
వాసు.
ఏంటి అలా చూస్తున్నావు? అతను నీకు తెలుసా?
తెలుసు.
అంత ఫేమస్ పర్సనాలిటీయా?
ఈ దేశంలో గొప్ప వాళ్ళెంత ఫేమసో పనికిరాని వాళ్ళు కూడా అంతే ఫేమస్.
హలో హలో రాధి, ఏమైందమ్మా?
నాతో మాట్లాడకు. ఏం లేదు.
మీ అన్నయ్యతో చెప్పవా?
నీతో చెప్దామంటే మేమున్న ఊళ్ళో నువ్వు లేవు. నువ్వున్న చోటికి మేము వస్తే ఇప్పుడు ఇంట్లో లేవు.
ఊళ్ళో ఉన్నానా ఇంట్లో ఉన్నానా అనేదానికన్నా నీకు గుర్తున్నానా లేదా అనేదే నాకు ముఖ్యం.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. హలో హలో అన్నయ్య. అన్నయ్య,
నిన్ను చూడాలనుందిరా.
నీ పుట్టినరోజు కదా అని అర్చన చేయించడానికి గుడికి వెళ్తున్నాను అన్నయ్య. వచ్చేటప్పుడు రానా?
నేనే వస్తా.